Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచంలో అన్నీ తెలుసుకో, అన్నీ నేర్చుకో, కానీ ఏమీ తెలియని దానిలాగానే కనిపించు తల్లి సమాజానికి. ఎందుకంటే ఈ లోకానికి ఈర్ష్య, అసూయలు బాగా పెరిగిపోయాయి. ఎదిగే వారిని చూసినా, కాస్తంత బాగుపడేవారు బ్రతికినా చూసి తట్టుకోలేకపోతుంది. ఎలా వీళ్ళని దెబ్బ కొట్టాలా అని ఎదురు చూసేవారే ఎక్కువగా ఉన్నారు. ఈ అద్భుతమైన సాయిబాబా యొక్క మంత్రాలు కనుక జపిస్తే కష్టాలు చాలా వరకు తీరుతాయి. తనను కొలిచే భక్తులకు తన ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని బాబా చెబుతుండేవారు. సాయిబాబాను భక్తితో ప్రార్థించే వారికి జీవితంలో ఎప్పటికీ దురదృష్టం ఎదురుకాదని నమ్ముతాం. సాయిబాబా తన భక్తులపై తన ఆశీర్వాదాలను, దయను ఎల్లప్పుడూ కురిపిస్తూనే ఉంటారు. విశ్వాసం అనేది ఇక్కడ చాలా ముఖ్యం. ఎందుకంటే విశ్వాసంతో ధైర్యం, ఆశ వస్తుంది. సాయిబాబాను పూర్ణ విశ్వాసంతో ఆరాధించేవారు దురదృష్టం, దుఃఖం, బాధలు, కష్టాల నుండి తప్పకుండా విముక్తి పొంది ఆనందం, సంతృప్తితో జీవితాన్ని గడుపుతారు. సాయిబాబా యొక్క మంత్రాన్ని జపిస్తే సాయిబాబా యొక్క ఆశీస్సులు, అద్భుతాలు మనకి తప్పకుండా లభిస్తాయి. సాయిబాబా యొక్క మంత్రం, వాటి ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. ఓం సాయిరాం అంటే రాముడు అనే దైవత్వం కలిగిన సాయిబాబాకి మేము నమస్కరిస్తున్నాము. పారాయణ ఏ విధంగా చేసుకోవాలంటే ప్రతి గురువారం కూడా నూట ఎనిమిది సార్లు పఠించాలి. దీని యొక్క ప్రయోజనం ఏమిటంటే ఈ మంత్రాన్ని పఠించటం వలన సాయిబాబా యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఇంకొకటి రెండవ మంత్రం ఓం షిరిడీ వాసాయ విద్మహే సచ్చిదానంద ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. దీని యొక్క అర్థం షిరిడీలో నివసించే సాయి యొక్క అనర్వచనీయమైన దివ్యానందాన్ని మనం పొందుతాము. ఆయన నాకు ఆధ్యాత్మిక మార్గదర్శిగా ఉండి నా జ్ఞానాన్ని ప్రకాశింపజేయుగాక. దీని యొక్క పారాయణ విధి విధానం గురించి తెలుసుకుందాం. ప్రతి గురువారం కూడా నూట ఎనిమిది సార్లు పారాయణం చేయాలి. దీని యొక్క ప్రయోజనం ఏమిటంటే జీవితంలోనే మీరు అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు. వ్యాపార వ్యవహారాలలో కూడా విజయం సాధించడం వలన ఎలాంటి పరిస్థితినైనా కూడా మీరు ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోగల సామర్థ్యం మీకు మరింత పెరుగుతుంది. ఇక మూడవ మంత్రం సాయి సచ్చిదానంద మంత్రం. ఓం సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ సాయి బాబాకి జై. అర్థం సత్యము, చైతన్యము, పరమానందము అయిన సాయికి నమస్కరిస్తున్నాను. శాశ్వతంగా సంతోషంగా ఉండేవాడు ఎప్పటికీ విజయం సాధించాలి. దీని యొక్క పారాయణం రోజు గురువారం పౌర్ణమి నూట ఎనిమిది సార్లు పారాయణం చేయటం ఎంతో మంచిది. దీని యొక్క ప్రయోజనం ఏమిటంటే ఈ మంత్రాన్ని పఠించటం భౌతిక సౌకర్యాన్ని వదిలి సాధారణ జీవితం వైపు అడుగులు వేయటానికి ఇది చాలా శక్తివంతమైనది. సహాయం చేసే స్ఫూర్తిని పెంపొందిస్తుంది. ఇక నాలుగవ మంత్రం సద్గురు సాయి మంత్రం. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. దీని యొక్క అర్థం శరణాగతి చేసిన స్వామికి మనం మరలా మరలా నమస్కరిస్తున్నాము. దీని యొక్క పారాయణ రోజు గురువారం పౌర్ణమి నూట ఎనిమిది సార్లు పారాయణం చేయటం చాలా ఉత్తమం. దీని యొక్క ప్రయోజనం జీవితంలో సంతోషం కోరుకునేవారు ఈ మంత్రాన్ని పఠించండి. ఇక ఐదవ మంత్రం సాయి అపరాజిత మంత్రం. శ్రీ సాయి అపరాజితాయ నమః అని జపించే రోజు గురువారం పౌర్ణమి నూట ఎనిమిది సార్లు పఠించాలి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకరి ఆత్మ అంతర్గత బలం తెలుసు. ఎవరైనా మంచి ఉద్యోగం కోసం కష్టపడుతుంటే ఈ మంత్రాన్ని జపించటం వలన వారికి సరైన మార్గాన్ని కనుగొనటంలో చాలా సహాయపడుతుంది. ఈ మంత్రాన్ని కనుక పఠిస్తే భక్తులకు విశ్వాసం మరింత కలుగుతుంది. ఇక చివరి మంత్రం, ఇది సాయి లీలా మంత్రం. హ్రీం క్లీం శ్రీం ఓం హం ఫట్. దీని పారాయణ రోజు గురువారం పౌర్ణమి నూట ఎనిమిది సార్లు పారాయణం చేయటం చాలా మంచిది. విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. దీని యొక్క ప్రయోజనం ఈ మంత్రాలను పఠించటం వలన కలిగే ప్రయోజనాల్లో ఒకటి, అవి భక్తుడి జీవితంలో సానుకూల శక్తిని తీసుకువస్తాయి, వారిని సరైన దారిలో నడిపిస్తుంది. జీవితంలో అన్ని సమస్యలు, అడ్డంకులు ఎటువంటి చింత లేకుండా అతి సులభంగా ఎదుర్కొనగలరు. నేను చెప్పిన ఈ మంత్రాలలో మీ సమస్యకు తగ్గట్టుగా ఆ మంత్రాన్ని జపించి మంచి ఫలితాలను పొందగలరు. సాయిబాబా కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, ఈ ఉపవాసాన్ని ఎలా ఆచరించాలి అనేది కూడా మనం తెలుసుకుందాం. గురువారాల్లో సాయిబాబా వ్రతాన్ని ఆచరించటం వలన వ్యాపారాలు విజయవంతంగా పూర్తవుతాయి, కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. బాబా కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, ఈ ఉపవాసం ఎలా ఆచరించాలి? గురువారం సాయిబాబాకు అంకితం, గురువుకి అంకితం కదా. భక్తులందరూ కూడా సాయిబాబాతో సమానులే.
ఆయన ఎప్పుడూ కుల మతాల ఆధారంగా వివక్ష చూపలేదు. చిత్తశుద్ధితో సాయిబాబాను ఆరాధించే వారికి అన్ని కష్టాలు తొలగిపోతాయని చెప్తారు. కేవలం సాయి యొక్క నామాన్ని జపించడం ద్వారా అనేక కోరికలు నెరవేరుతాయి. కానీ గురువారం నాడు సాయిబాబా ఉపవాసాన్ని పాటించడం ద్వారా బాబా తన భక్తులకు ప్రత్యేక అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. గురువారాల్లో సాయిబాబా వ్రతాన్ని ఆచరించటం వలన అసంపూర్తిగా ఉన్న వ్యాపారాలు విజయవంతంగా పూర్తవుతాయని భక్తుల యొక్క నమ్మకం. మరి బాబా కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాయిబాబా ఉపవాసం నెలలో ఏ గురువారం నుండి అయినా ప్రారంభించవచ్చు. పౌరాణిక విశ్వాసాల ప్రకారం తొమ్మిదవ గురువారం వరకు సాయిబాబా ఉపవాసం ఉండటం విశేషమైన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. మనం ఉపవాసం ప్రారంభించేటప్పుడు ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారాలు ఉపవాసం ఉంటానని మనం దీక్ష తీసుకోవాలి. ఉపవాసం తర్వాత గురువారం ఉద్యాపన చేయాలి. గురువారం భక్తి శ్రద్ధలతో ఉపవాసం పాటించిన తర్వాత పేదలకు అన్నదానం చేయాలి. మీ శక్తి మేరకు దానం చేయాలి. పేదలకు సేవ చేయటం ద్వారా బాబా చాలా సంతృప్తి చెందుతారు. మనం సంకల్పం చెప్పుకుని ఒక గురువారం నాడు బాబాకి ఉపవాసాన్ని నిజమైన భక్తితో ఆచరించాలి. సాయిబాబా భక్తిని హృదయపూర్వకంగా ఆచరించినప్పుడు మాత్రమే గురువారం ఉపవాసం చేసిన ఫలితం మనకు లభిస్తుంది. సాయిబాబా ఉపవాసంలో మనశ్శాంతి మనకి చాలా ముఖ్యం. ఇతరుల పట్ల ద్వేషం ఉండకూడదు. లేకుంటే పూజల వల్ల ఎలాంటి సానుకూల ఫలితాలు మనకి ఉండవు. సాయిబాబా యొక్క ఉపవాసం నీరు త్రాగకుండా చెయ్యరాదు. మీ సామర్థ్యాన్ని బట్టి ఉపవాసం చెయ్యాలి. సాయి పూజ అనంతరం పండు లేదా ఒక పూట భోజనం చెయ్యవచ్చు. ఏదైనా కారణం చేత గురువారం ఉపవాసం చెయ్యలేనట్లయితే దానిని మీరు లెక్కించకూడదు. వచ్చే గురువారం ఉపవాసం కొనసాగించండి. ఉపవాస సమయంలో మీరు బాబాకు సమర్పించిన ప్రసాదాన్ని ఇతరులకు పంచాలి. సాయిబాబాను అత్యంత సరళంగా పూజిస్తారు. గురువారం ఉదయం స్నానం చేసిన తర్వాత సాయిబాబా యొక్క ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ ఉపవాసం ఉంటున్నానని చెప్పి దీక్ష తీసుకోవాలి. పసుపు బట్టలను ధరించి బాబాను పూజించాలి. ఎందుకంటే సాయికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. మీ యొక్క పూజా స్థలంలో ఒక కలపపీటపై పసుపు వస్త్రాన్ని పరిచి దానిపై బాబా యొక్క చిత్రం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి.
రోలి బియ్యం, పసుపు పువ్వులను బాబాకు సమర్పించండి. నెయ్యి దీపం వెలిగించి సాయిబాబా ఉపవాస కథను చదవాలి. సాయినాథునికి పసుపు మిఠాయిలు సమర్పించండి. కిచిడీ ప్రసాదం అంటే సాయిబాబాకు చాలా ఇష్టం. ఇప్పుడు హారతి చేసి ప్రసాదాన్ని అందరికీ పంచండి. మీరు పేదలకు ఆహారం, బట్టలు కూడా మీరు దానం చెయ్యవచ్చు. తొమ్మిది వారాలు ఉపవాసం పాటించాలి. ఈ ఉపవాస సమయంలో మీరు పండ్లు తీసుకోవచ్చు. సాయంత్రం సాయిబాబా ముందు నెయ్యి దీపం వెలిగించాలి. ఉపవాస సమయంలో స్త్రీలకు ఋతుక్రమ సమస్యలు వచ్చినట్లయితే రెండవ గురువారం ఉపవాసం చేయవచ్చు. ఈ విధంగా కనుక మీరు ఏదైనా సంకల్పించుకుని బాబా యొక్క జీవిత చరిత్ర పారాయణం కానీ, బాబా యొక్క నవ గురువార వ్రతం కానీ ఇలా ఆచరించి మీ యొక్క కోరికలు తప్పకుండా ఇట్టే తీరిపోతాయి. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.